ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో బుధుడి వల్ల నవంబర్ 30 నుంచి ఈ రాసుల వారికి ఉద్యోగ వ్యాపారాల్లో విపరీతంగా కలిసి వచ్చేస్తుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చూడటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. బుధుడి వల్ల కొన్ని రాసుల వారికి విపరీతంగా కలిసొచ్చే అవకాశం ఉంది. వృశ్చికంలోకి బుధుడు ప్రవేశించడం వల్ల కొన్ని రాసుల వారికి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో విపరీతంగా కలిసి వస్తుంది. బుధుడి వల్ల కలిసొచ్చే రాసులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిష్ శాస్త్రంలో బుధుడికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. త్వరలోనే బుధుడు వృశ్చికములో అడుగు పెడతాడు. నవంబర్ 30న బుధుడు వృశ్చికములో ప్రవేశించబోతున్నాడు. ఇది ద్వాదశ రాశులపై ప్రభావం చూపుతుంది. దీనివల్ల కొన్ని రాశులు కూడా ప్రయోజనం పొందుతాయి. వాక్కు, చదువు, వ్యాపారం, విద్యకు బుధుడు కారణము. బుధుడి మార్పు ఖచ్చితంగా ప్రభావం కనిపిస్తుంది. ముఖ్యంగా బుధుడి రాశి మార్పు వల్ల మూడు రాశుల వారికి ఎక్కువ కాలం పాటు ప్రత్యేక ప్రయోజనాలు లభిస్తాయి. ఆ రాశుల గురించి మనం ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాము. బుధుడి వల్ల ఈ రాశుల వారికి ఎలాంటి లాభాలు కలుగుతాయో, జీవితం ఎలా మారుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ రాశుల్లో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ కాలంలో మీరు జీవితము, ఉద్యోగము, వ్యాపారాలు ఎలా సాగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. తులారాశి. బుధుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు ఆకస్మిక లాభాలు, సంపద లభిస్తుంది. ఉద్యోగ జీవితంలో ఎంతో మంచి జరుగుతుంది. ప్రమోషన్ దక్కే సూచనలు కనిపిస్తాయి. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారు ఎక్కువ ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మధ్యలో ఆటంకాలు వచ్చి ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి అవుతాయి. మీరు అనుకున్న పని నుండి మీరు ప్రయోజనం పొందుతారు. మీ మాటలకు చాలామంది ఆకర్షితులవుతారు. మీడియాలో పనిచేసే వారికి విశేష ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంటుంది.
మకర రాశి. బుధగ్రహము వృశ్చిక రాశిలోకి అస్తమించే సమయంలో మీ ఆదాయము, లాభము రెండు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో ఆర్థిక లాభాలు ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. అన్ని పనులు మునుపటి కంటే మెరుగ్గా జరగటం ప్రారంభం అవుతాయి. పెట్టుబడికి కొత్త మార్గాలు కనిపిస్తాయి. ఈ సమయంలో మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి విశేష ప్రయోజనాలు కలుగుతాయి. మకర రాశి వారికి బుధుడి వల్ల ఎన్నో లాభాలు కలుగుతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి నవంబర్ 30 నుంచి జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. ఈ సమయంలో మీ కెరియర్లో శిఖరాగ్రానికి చేరుకుంటారు. అభివృద్ధి పదంలో నడుస్తారు. కొత్త ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపార అవకాశాలు విస్తరిస్తాయి. దీనివల్ల మీకు లాభం చేకూరుతుంది. వ్యాపార విస్తరణలో లాభాలు పొందుతారు. మీ తండ్రితో మీకు మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.